ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో ముదిరాజులు భీమన్న పండుగను ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయాలతో నిర్వహించారు. బ్రాహ్మణ్వాడలోని వడ్లవారి ఇంటికాడ చేయించిన భీమన్న గజాన్ని వాగవ్వ అనే పులి కర్ర విగ్రహాలను ఎత్తుకుని దండకాలు వేస్తూ తప్పెళ్ల చప్పుళ్లతో అశోక్ రోడ్, కుమార్పేట్, శాంతినగర్ మీదుగా అప్పటి భీమన్న దిబ్బ అంటే ఇప్పటి గాంధీ పార్క్కు చేరుకున్నారు. అక్కడే కొలువై ఉన్న భీమన్న దేవుడికి ముదిరాజులు ప్రత్యేక పూజలు చేసి మేకలను బలి ఇచ్చారు. ఈ పండుగకు ఆదిలాబాద్ పట్టణంలోని వివిధ కాలనీలకు చెందిన ముదిరాజులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పంటలు, పండ్లు, కాయలు బాగా పండాలని, వారి వృత్తి బాగుండాలని ఆ భీమన్నను కొలిచారు. ప్రతి సంవత్సరం భీమన్న గజాన్ని, వాగవ్వ విగ్రహాలను చేస్తున్న వడ్రంగి
ఉంగరాల శేషాద్రి, తండ్రి పేరు లక్ష్మణ. నేను చేస్తున్న పదిహేను సంవత్సరాల నుంచి, మా తండ్రి చనిపోయిన నుంచి, మా తాత చేస్తుండే, తండ్రి చేస్తుండే, అందరు పోయిన తర్వాత మరి నేను పదిహేను సంవత్సరాలు నేను చేస్తున్నా భీమన్న దేవుడు.
ఈ భీమన్న గజాన్ని తయారు చేయడానికి అట్లనే వాగవ్వను తయారు చేయడానికి వీళ్ళు ఎప్పుడు తెచ్చిస్తారు కట్టే?
ఒక్కరోజు ముందు సాయంత్రం తెచ్చిస్తారు.
అయితే దీన్ని చేసేటప్పుడు మీరు ఏమేమి నియమ నిబంధనలు పాటించి చేస్తారు?
దానం చేసి పూజ చేసి అగరబత్తి ముట్టించి పని చాలు చేస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మరి మీకు ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి జులూస్ ప్రారంభం అవడం?
నాకు మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కంపల్సరీ వర్షం పడాలి. ప్రతి సంవత్సరం చూసి వర్షం పడుతుంది. వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది కంపల్సరీ.
మీరు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు?
పదిహేను సంవత్సరాలు.
అంతకుముందు మీ తాతలు తండ్రులు చేసేవారు.
తండ్రి చేస్తుండే, తండ్రి తర్వాత నేను చేస్తున్నా.
మీరు ఎంత తీసుకుంటారు ఈ సంభావన?
ఇప్పుడు పదిహేను వందలు తీసుకుంటున్నాం కట్నం.
భీమన్న పండుగను ఎందుకు జరుపుకుంటారో వివరిస్తున్నారు శాంతినగర్కు చెందిన ఇండ్ల గణేష్.
భీమన్న పండుగ ఎందుకంటే మేము అడికి అడికంటే అడి అడి పొలం అంటే ఇప్పుడు అప్పుడు పాములు పుల్లు అవన్నీ ఉండేటి మాకు ఉండేటి. ఇదంతా ఆబాది ఉండే, మంచిగా ఇదంతా జంగల్ ఉండే. దానికోసం ఏముందంటే ఎక్కడ పోయినా మేము ఏ ఏ వృక్షం పట్టినా ఎక్కడ పట్టినా కానీ పాము కానీ పులి కానీ ఏదన్నా కానీ మేము ఈ భీమన్న వేయంది మాత్రం అడిగి ఎక్కడికి పోయి మేము పని చేయకపోతున్నాం. ఇది చేసిన తర్వాతనే మమ్మల్ని చూసి పాము కూడా వెళ్ళిపోతుండే, మమ్మల్ని చూసి పెద్ద పులి కూడా పక్కకు అవుతుండే. ఎందుకంటే మేమేమంటుంటామంటే పెద్ద పులి కానొస్తే భీమన్న దాయే పెద్ద పులి రాయే, భీమన్న రాయే పెద్ద పులి రాయే అంటే ఆ పెద్ద పులి జరిగిపోతుండే. అట్లా ఇది అప్పటి నుంచి మా పెద్దల కాడికెళ్ళి తరతరాల కాడికెళ్ళి నడుస్తున్నది. కాబట్టి ఇది ఎంత పేదరాలు ఉన్నా కానీ కూడా ఈ పండుగకు ఆమె ఏం చేసినా కానీ మాత్రం అరే ఇది మేము పోతే మా కాలేజీకి మేము ఎక్కడ పోయినా ఇంతదంటి గడ్లకెళ్ళి పోయినా ఎంపల్లకైనా కానీ ఎందరో మంది పండ్లు తెంపతందుకు వేరే వచ్చి పోతే అబ్బాయి ఇలా పాములు ఉంటాయి. కానీ మా వాళ్ళు అందులోకెళ్ళి మనిషిగా రాని చెట్లలోకెళ్ళి నడిచిపోయినా కానీ కూడా మాకు ఏ జంతువు కానీ ఏ విషము కా ఏదన్నా కానీ ఒక్క ఎప్పుడు మాకు ఈ అండగా ఉంటుంది. కాబట్టి మా ఈ రోజుల మేమందరం తప్పనిసరిగా ఎంత గరీబ్ ఉన్నా కానీ కూడా ఎన్ని పైసలు కావాలన్నా కానీ కూడా ఇతనికి మేము భీమ భీమన్న పండుగ చేసుడుకు మేము నిర్ణయించుకుంటాము. మర్రా ఈ చిత్పల చెట్టు కానీ చిటమోట చెట్టు కానీ తునికి తునికి చెట్టు కానీ ఈ పండ్లు ఫలాలన్నీ మాకు చక్కగా ఉండాలని మా తెలుగు వాళ్ళకి అప్పుడు గుళ్ళ మిన్నే మా జీవన అభివృద్ధి ఉండే. ఇప్పుడు అవన్నీ జంగలు మారిపోయినాయి, అవి లేక అయినా మేము అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఈ పండ్లు ఫలాలు మంచిగా ఉండాలా, మాకు అనుకూలం ఉంటే మా మా మేము పండ్లు ఫలాల మీద బతికిన వాళ్ళం కాబట్టి దానికోసమే మేము మేము ఇది దీన్ని నిర్వహిస్తాం.
ఈ సంవత్సరం భీమన్న పండుగకు చేసిన ఏర్పాట్ల గురించి తెలుపుతున్నారు ముదిరాజ్ సంఘం నాయకులు బాసం నర్సింగ్.
ఈరోజు ముదిరాజులందరి పండుగ భావిస్తాము. ఈ తరాల నుంచి వస్తున్న ఈ భీమన్న పండుగ జాతరను ముదిరాజులు అశోక్ రోడ్డు నుండి విగ్రహాన్ని తయారు చేసుకొని ఊరేగింపుగా వెళుతూ కోలీపూరు మరియు సాయిబాబా టెంపుల్ ముందర నుండి మరియు గాంధీ పార్కులో విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి, మళ్ళీ ప్రతిష్టాపన చేసిన తర్వాత పూజలు నైవేద్యాలతో పూజలు చేసి నైవేద్యాలు ప్రసాదం తీసుకొని మరి తిరిగి ఇంటికి వెళ్తారు. భీమన్న పండుగ ప్రత్యేకత ఏమిటంటే ఈ పండుగ ఆషాఢ మాసంలో చేయడం జరుగుతుంది. ఈ పండుగ ప్రత్యేకం ఏమిటంటే ఈ ఆషాఢ మాసంలో వర్షాలు బాగా కురిస్తేనే చెట్లు బాగా ఉంటాయి, పంటలు బాగా పండుతాయి, రైతులకు అందరికీ సుఖ సంతోషాలతో ఉంటారు. మరియు ముదిరాజులు కూడా వర్షాలతో చెట్లు పెరిగితే పండ్లు వస్తాయి, పండ్లతోని జీవనోపాధి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మేము వర్షాలు పడాలని ఈ పండుగని ప్రతి సంవత్సరము చేస్తూ ఉంటాం.
అక్కడ ఏమేమి ఏర్పాట్లు చేసిండ్రు మరి ఈ పండుగ సందర్భంగా పార్కులో?
పార్కు యందు భీమన్న స్థలంలో మొత్తం క్లీనింగ్ చేసేసి మరి నైవేద్యం అక్కడ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న చుట్టుపక్కల మొత్తం కంపౌండ్ వాల్ చేసుకున్నాం. ఈ భీమన్న దేవుడు కూడా అక్కడ ఉండబట్టి తరాల నుంచి వస్తున్న భీమన్న దేవుడు ప్రతి సంవత్సరం ఈ విధంగానే సుఖ సంతోషం ఉండాలని జరుపుకుంటాం.
భీమన్న పండగ సందర్భంగా దండకం ఎందుకు వేస్తారో తెలియజేస్తున్నారు.
నా పేరు జట్టి రాములు. నేను చిన్నప్పటి నుండి దండకం వేస్తున్నా. ఈ దండకం ఎందు విషయం అంటే మంచిగా పెద్దలు గిద్దల నుంచి మంచిగా ఇది వాతావరణం మంచిగా ఉండాలా, కులస్తులందరూ పిల్లలు గిద్దలు అందరూ మంచిగా ఉండాలని ఈ దండకం. చెర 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 మీది గుడ్లు దింపి మీసంబు అడబెట్టి బండ్రకొమ్ము వాతుతే ఎచ్చంబు పాలంబు వెన్నుగా కాటంబు బలివైన నీ చేత బల్యంబు దాకుతే బ్రహ్మదేవుండచ్చి బ్రతిమిలాడు బ్రతిమిలాడు. వద్ది చెట్టు కింద గద్దె కదిలించుతే నందివై పాతాల గుందివచ్చు గుందివచ్చు. జడలన్నీ అడవేసి కుడిబంక కావిస్తే శివసత్తి జనులకు సిగ్గుపుట్టు ఎగ్గుపుట్టు. కోట కోటానబోయి మూటబడి నరకంగా అర్ధవై రక్తంబు లావువారు లావువారు. ఔరా మా పాలి భీమపుత్ర నీకునే నెర్తున శ్రీ శ్రీ కళ్యాణి రాసుటి.
భీమన్న పండుగ సందర్భంగా తయారు చేసే పాశాన్ని లేక ప్రసాదం గురించి చెప్తున్నారు ఆ ప్రసాదం వండే వ్యక్తి.
నా పేరు కురాడి గణపతి. నేను ప్రతి సంవత్సరం కూడా పాశం వండుతా. దొడ్డు బియ్యము, కంట్రోల్ బియ్యము, బెల్లము బెల్లము కుడకలు, యాలకులు, నెయ్యి, పాలు, పెరుగు, కాజులు అవన్నీ వేసి మంచిగా చేస్తాం. ఎంతమంది అయినా ఆనందం తింటారు ప్రసాదం. టేక్టాక్లో పెడతాము, అమృతం లెక్క ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం మాకు యా భీమన దేవుడు వర్షాలు పడాలా, మంచిగా పిల్ల పాపలు సుఖంతో ఉండాలని మేము పండుగ చేస్తాం. మేము
ప్రతి సంవత్సరం మీరే చేస్తారా?
మేము ఇది నాలుగు సంవత్సరం నేను చేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇంతకుముందు పెద్దలు చేస్తుంటే ఇప్పుడు నాలుగు సంవత్సరం నేను చేస్తాను.
ఎట్లా అనిపిస్తుంది మనకి అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ వంట చేసుకొని తినడం ఎట్లా అనిపిస్తుంది?
మంచి మంచిగా అనిపిస్తుంది. నేను ప్రతి సంవత్సరం చేస్తున్నా కాబట్టి నేను ఆచార్యను, నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను ప్రతి సంవత్సరం నేను చేస్తున్నా.
ఈ భీమన్న పండుగలో పాల్గొన్న కొంతమంది ముదిరాజుల అభిప్రాయాలు.
P Bhumanna, retired person. Bhimanna పండుగ అంటే అందరికీ ఉత్సాహంగా ఉన్నాయి కాబట్టి మేము ముద్రా సంఘం వాళ్ళ గురించి మేము అందరికీ ప్రేమతోటి చేస్తున్నాం కాబట్టి పెద్దల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఇప్పుడు అదే మాటగా చేస్తున్నాము. దాంట్లో ఎట్లా ఎట్లా చేసినా అంటే ఇప్పుడు ఇంటికి మనం వంద రూపాయలు చేసి ఒక పోగులు వేసుకుంటాం, మేకలు కోసుకుంటాం, అందరు కంబైండ్గా చేసుకుంటాం అన్నట్ల. ఏడు ఆడకట్లు కలిసి బుక్కలు కూడా శాంతినగర్, తిరుపెల్లి, కోలిపుర, చించలవాడకట్టు అందరు కలిసి ఏడు ఆడకట్లు కలిసి ఈ ప్రసంగం చేస్తున్నాం మేము ప్రతి సంవత్సరం. ఎవరికి పొరపాటు లేకుండా, ఎవరికి ఏం లేకుండా.
మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ భీమన్న పండుగని?
మేము పదహారు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం దీన్ని. చిన్నప్పటి నుంచి ఇదే కేటగిరీలో ఉన్నాం మేము. అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు బి చేసినాం.
ఈ పూజ చేయడానికి గల నమ్మకం ఏంటి?
అంటే ఇప్పుడు అందరికీ అనుకున్న పనులు అవుతున్నాయి కాబట్టి నారపాయ కొడతారు, ఏదో అన్నం పెడతారు, ఏదో పాశం వండుతారు, ఆయన పేరు మీద ఇది చేస్తే అందరికీ సంతోషం అన్నట్లు. ఇది సోమవారం దినమే వర్తిస్తుంది, వేరే దినం వర్తించదు.
రాజమ్మ కోలిపూరు పెరిగింది.
ఎందుకు చేస్తారమ్మా ఈ భీమన్న పండుగ?
ఎందుక మాకు ఏడాదికి ఒక్కనాడు తెనుగోడు ఈ చెట్టుకు శామకు పోయేటోళ్ళం, అడిపోన్న పోయేటోళ్ళం. మేము ఏడాదికి ఒక్కనాడు పెద్దవ తల్లి భీమన్న దేవుడు మేము చేసేది, పోసేవ తల్లి అన్నీ చేస్తున్నాం మేము. ఆకాడి నెలల మేము ఎప్పుడు చేసేటోళ్ళం. మేము అడిపోన తిరిగేటోళ్ళం కొడుక. మేము చెట్లు శామలు పట్టేటోళ్ళం. మాకు పాము తేలు ఏం కాని రాదు.
మా తండ్రి మాకు సాయం ఉన్నాడు, అందుకోసం చేస్తాం.
నా పేరు భీమక్క. మేము పొచ్చవ తల్లి చేస్తాం, పెద్దమ్మ పండుగ చేస్తాం. సంవత్సరంకి ఒకసారి పిల్లలు జల్లలు చల్లగా ఉండాలా. చెట్టు చామలకు తిరిగేటోళ్ళం, మాకు ఏమి కాదు. ఏ పాము గుట్టది, ఏ పురుగు గుట్టది, ఏమి గుట్టది మా తెనుగోనికి.
మాకేం కాదు,
అందరం చల్లగా బతుకుతాం.
మేము గుట్టల పన పోయేటోళ్ళము,
సంవత్సరంకి ఒక్కసారి మేము భీమన్న పండుగ ఘనంగా జరుపుకుంటాం.
ఏడాదికి ఒక్కసారి చేస్తాం.
చల్లగా ఉండాలని పిల్లలు జల్లలు అందరితోటి వచ్చి ఈ దేవుణ్ణి చేసుకుంటాం కొడుక.
భీమన్న పండుగతో గాంధీ పార్క్ అంతా ముదిరాజులతో నిండిపోయింది. సాయంత్రం వరకు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపారు. అక్కడే వండిన పాశాన్ని లేక ప్రసాదాన్ని తిని ఆ భీమన్న చల్లగా చూడాలని మొక్కుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు.